గంగుల కమలాకర్ గారి ఇంట్లో నేను భోజనానికి వస్తే అక్కడ కరీంనగర్ టౌన్ మేయర్ గారు కార్పొరేటర్లు ఇతర ప్రజలు చెప్తా ఉన్నారు రోజు నీళ్ళు వచ్చేసారు కరీంనగర్ టౌన్లో అట్లాంటి ఆల్టర్నేటివ్ డే చేసినారు ఇంకా రెండు రోజులైతే మూడు రోజులు అంటున్నారు నాలుగు రోజులు అంటున్నారు భయమైతే ఉందని చెప్తా ఉన్నారు ఎందుకు ఈ పరిస్థితులు వచ్చినాయి నేను మొన్న సూర్యాపేటలో కూడా చెప్పినాను ఇది ప్రస్తుత ప్రభుత్వం యొక్క తెలివి తక్కువ అసమర్థ అవివేక చెవట విధానాల వల్ల అర్భకత్వం వల్ల ఈ దరిద్రం మన రాష్ట్రానికి వచ్చింది ఒకటే మాటలు చెప్పానంటే ఏం కనబడుతుందండి రెండు వేల కన్నా ముందు తెలంగాణలో ఏ గోసాయ ఏ ఎడుపు ఏ బాధ ఏ మంచినీళ్ళ ట్యాంకర్లు ఏ బిందెల కొట్లాటలు ఏ కాలిపోయిన మోటార్లు మోటార్ల రిపేర్లు వేలాదిగా లక్షలాదిగా ఏ సీన్ అయితే రెండు వేల పద్నాలుగు ముందు కనబడతానో కనబడతా ఉండేనో మళ్ళీ అదే సీన్ పునరావృతమైంది ఎందుకంటే ఈ ప్రభుత్వం అనేకమైనటువంటి అడ్డగోలు హామీలు ఎంపీ చేసి పాపం మంచిగున్న వాళ్ళను మట్టి కొట్టింది అన్ని మోసాలే ఏ ఒక్క మాట కూడా నెరవేర్చలే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళీ ఇయాలో నాలుగో ఐదో హామీలు ఇచ్చారాడు అది ఎవరిని ధరించడానికో నాకు అర్థం కాదు ఇలా పంటలు ఎండని జిల్లా లేదు కరెంటు మోటార్లు కాలని జిల్లా లేదు మొత్తం యావస్తు తెలంగాణలో అందుకే పాత తెలంగాణ మళ్ళా పునరావృతమైంది ఇందిరామ రాజ్యంలో ఇగిలిచ్చిన పరిస్థితి అయింది ప్రజలదని చెప్పి నేను మనం చేస్తూ ఉన్నా ఇక్కడ బాధాకరం ఏంటంటే నీటి నిర్వహణ సామర్థ్యం తెలియనటువంటి లత్కూర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి అసమర్థులు చవట దద్దమ్మల రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇలా ఈ పరిస్థితి సంభవించింది ఎందుకు వస్తుందండి ఈ పరిస్థితి నేను ఒక విషయం మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను రెండు మూడు ఇచ్చినచ్చి నేను చెప్పేసి అవి చెప్పేస్తాను ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది పర్టికులర్లీ కరీంనగర్లో ఎందుకు రావాలా కరీంనగర్ కానీ మెదక్ కానీ గోదావరి బేసిన్లో ఉన్నటువంటి అనేక ఇతర జిల్లాల్లో కానీ ఎందుకు రావాలి పరిస్థితి నాకు అర్థం కాదు ఇది కాలం తెచ్చిన కరువ మనుషులు తెచ్చిన కరువా కాంగ్రెస్ తెచ్చిన కరువా ఈ కరువు కారణ కారకులు ఇవ్వలు ఎవరి అసమర్థత ఎవరి తెలివి తక్కువతనం చివరిలో నేను మీకు చాలా బ్రహ్మాండంగా చెప్తాను మీరు అందరూ ఆశ్చర్యపడతారు ఆ విషయం ఏంటే ఇక్కడ చాలామందికి తెలివై నిజాలు తెలివై